Hi guys, welcome to my channel. ఈరోజు నేను మన ఛానల్లో ఒక ఇంపార్టెంట్ అయిన ముఖ్యమైన విషయం చెప్తున్నానండి. అందరికీ ఉపయోగపడుతుంది ఇది. అందరూ నైటీస్ వేసుకుంటారు కదా, నైటీస్ పెటికోట్స్. ఇవి కొత్తవి కొన్నప్పుడు ఎలా వాడాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ నైటీలు కొనగానే మనం ఫస్ట్ ఏం చేయాలంటే డబల్ స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్చింగ్ సరిగ్గా ఉండదు కదా, డబల్ స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ అలాగే లెంత్ కనుక ఎక్కువైంది అనుకోండి, మనకి మామూలుగా మనకు కావాల్సిన లెంత్ కన్నా ఎక్కువ లెంత్ ఉందనుకోండి, మనం నా అలాగే డైరెక్ట్ వేసుకున్నామనుకో వేసుకోలేం కదా, ఇబ్బంది ఉంటుంది మనకు, చాలా కిందికి ఉంటాయి, ఇబ్బందిగా అవుతుంది కదా. అందుకని ఫస్ట్ ఏం చేయాలంటే దీన్ని నానబెట్టుకోవాలన్నమాట. మనం ఫస్ట్ తడిపేసి నానబెట్టుకోవాలి. ఒక రెండు గంటలు మూడు గంటల సేపు నీళ్ళలో నానబెట్టామనుకోండి, ఎంత షింక్ అవ్వాలో అంత షింక్ అవుతుంది. ఆ తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఈ నానబెట్టడం కూడా ఒక పద్ధతి ఉందండి. అలాగే చేస్తే మనకు నైటీ కలర్ పోకుండా ఉంటుంది. మళ్ళీ ఏదైనా కలర్ పోయేదంటే ఈ టైంలోనే పోతుంది. పెటికోట్స్ అయినా అంతేనండి. మనము ఇప్పుడు ప్రత్యేకంగా ఇలాంటి కలర్స్ అయితే కనుక కంపల్సరీ కలర్ పోద్ది అనమాట. అదేదో మనం ఫస్టే నానబెట్టేసుకొని, నాకైతే ఇది లెంత్ ఎక్కువ వద్ది, నేను దీన్ని సరి చేసుకుంటాను, కానీ కింద ఫోల్డ్ చేయను. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టున్నాను, నేను ఆ వీడియో లింక్ కూడా ఇస్తాను మీకు. ఇప్పుడు ఇది ఈ నానబెట్టే ప్రాసెస్ చూపిస్తాను. ఒక బకెట్లో నీళ్ళు తీసుకున్నానండి. నీళ్ళు తీసుకొని ఇందులో కల్లుప్పు ఒక రెండు స్పూన్ల వరకు కల్లుప్పు వేసుకోవాలి. వేసుకొని ఇలా కొంచెం కలిపేటట్టు కలిపేసి మనం ఇది నానబెట్టుకోవాలి. మనం ఏ ఏదైనా సరే కలర్లు పోతాయి అనుకుంటే కనుక సింగిల్ సింగిల్ నానబెట్టుకోవాలండి. కొంచెం దగ్గర కలర్స్ అయితే కనుక రెండు కలిపి పెట్టేసుకోవచ్చు. ఇలా ఒక రెండు మూడు గంటలు నానబెట్టని నానబెట్టేసుకుంటే ఏమైనా కలర్ పోయేది ఉన్నా కానీ ఇప్పుడే పోద్ది అనమాట, ఇక మళ్ళీ పోదు. ఇలా నానబెట్టేస్తున్నాను. ఇంకొక ఇంకొక బకెట్లో తీసుకున్నాను అండి. దీంట్లో కూడా ఈ పెటికోట్ నానబెడతాను. దీంట్లో కూడా ఉప్పు వేసి మంచిగా కలిపేసి, ఈ కలర్ అయితే చాలా మటుకు పోద్దండి, మరి ఇది పోతుందో లేదో చూడాలి. అందుకని నేను విడిగా నానబెట్టాను. అది డార్క్, ఇది లైట్, మళ్ళీ కలర్ అంటుతుందని. ఏమైనా వదిలేదున్నా ఇప్పుడే వదిలేస్తుంది అనమాట. ఇలా నానబెట్టేసి మనము ఆరేసుకోవాలి. ఆరేసుకున్న తర్వాత మనం మళ్ళీ మనకు కావాల్సిన సైజ్ చేసుకుంటే తర్వాత షింక్ అవ్వదు, షింక్ అవ్వకుండా ఉంటుంది. ఇవి నానబెట్టేస్తానండి ఇలాగా. ఇది ఆల్రెడీ నేను ముందే నానబెట్టి పెట్టానండి. ఇది వీడియో కోసం అనేసి ముందే ఉతికేసాను, మళ్ళీ ఆరి ఆరి ఉండాలి కదని. ఇప్పుడు నాకు ఇది చాలా లెంత్ ఉందండి. నేను నాకు ఒక త్రీ ఇంచెస్ తగ్గించుకోవాలి. ఇది ఉన్న హైట్లో నాకు ఒక త్రీ ఇంచెస్ తగ్గించుకుంటే నాకు కరెక్ట్ సైజ్ సరిపోతుంది అనమాట. అది అందుకని ముందే నానబెట్టేసిన తర్వాత మనం కట్ చేసుకున్నాం అనుకో మళ్ళీ షింక్ అయ్యే ఛాన్స్ ఉండదు. ఇలా రెండు చివర్లు తీసుకొని సమానంగా అడ్జస్ట్ చేసేసుకోవాలి. నాకు త్రీ ఇంచెస్ తగ్గించాలండి. త్రీ ఇంచెస్ అంటే నేను టూ ఇంచెస్ కట్ చేస్తున్నాను. వన్ ఇంచు కింద ఫోల్డ్ చేసి కట్ కుట్టుకుంటే సరిపోద్ది అనమాట. టూ ఇంచ్ మార్క్ చేసి కట్ చేసేస్తాను. టూ ఇంచు మార్క్ చేసి కట్ చేస్తున్నాను. నేను కుట్టేసరికి నాకు త్రీ ఇంచెస్ అవుతుంది అనమాట. ఇది ఇంకా ఇలా స్ట్రైట్గా మనం కట్ చేసేసుకోవాలి. ఇది కట్ చేసేసుకొని ఇంకా మనము ఫోల్డ్ చేసి కుట్టేసుకోవడమేనండి. నైటీలు ఎప్పుడైనా అలాగే వాడండి. లెంత్ సరిపోయిన వాళ్ళైతే డైరెక్ట్ స్టిచ్ చేసేసుకొని నానబెట్టేసుకుని, అంటే ఒకసారి వేసుకున్నా కానీ ఫస్ట్ టైం నానబెట్టేటప్పుడు మాత్రం ఉప్పు వేసి నానబెడితే కాటన్ నైటీస్ కలర్ పోకుండా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటానండి. ఇంకా పెట్టుకోట్లకైతే కనుక లెంత్ ఇది కూడా నాకు ఎక్కువ అవుతుందండి. ఈ లెంత్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు నేను తీసేస్తాను. అయితే నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టానండి. మనకు ఈ గేర్ ఇంకా పెరిగేటట్టు మనం కుట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చాలామంది ఏం చేస్తారు, లెంత్ ఎక్కువైతే ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టుకుంటారు. ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటారు, మనకు లంగా కూడా బరువు అవుతుంది, మళ్ళీ గేర్ కూడా తగ్గిపోద్ది అనమాట, ఇంతే ఉంటుంది. అయితే నేనేం చేస్తాను, ఇక్కడ ఈ పట్టి విప్పేస్తాను. ఈ పట్టి విప్పేసి ఎంత లెంత్ ఉందో అక్కడ ఇక్కడ కట్ చేసేసుకొని మళ్ళీ ఈ పట్టి ఇక్కడ అటాచ్ చేసుకుంటాను అనమాట. నేను ఆల్రెడీ వీడియో పెట్టానండి, ఆ వీడియో లింక్ ఇస్తాను. ఈ పెట్టుకోవద్దు మాత్రం ఇందులో చూపించట్లేదు, నేను లింక్ ఇస్తాను, వీడియో లింక్, అది చూడండి. ఇట్లా చేస్తే కనుక ఒకవేళ లావుగా ఉన్న వాళ్ళకి నడుము టైట్ అయినా కానీ ఈ ప్లేస్కి వస్తుంది కదా, ఇక్కడ నుంచి కట్ చేసి ఇక్కడికి వస్తుంది కదా, అప్పుడు మనకు ఇది ఇది కూడా పెరుగుతుంది అనమాట. నడుము విడ్త్ కూడా పెరుగుతుంది, మనకు పట్టేసినట్టు లేకుండా ఉంటుంది, మనకు కావాల్సిన లెంత్ కూడా వస్తుంది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి. ఇప్పుడు ఇంకా ఈ నైటీ కుట్టి చూపిస్తాను. నైటీ తిరిగేసుకున్నానండి. ఇదిగో చూడండి ఎంత దూరం స్టిచ్ చేశారో. ఈ మనం నానబెట్టేసుకున్నాక ఆరిన తర్వాత ఇలా నైటీ అంతా కూడా డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. మొత్తం ఈ పార్ట్ కూడా మనం హ్యాండ్స్, ఈ బాడీ పార్ట్ కూడా అన్ని డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత మనం కింద ఫోల్డ్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు డబల్ స్టిచ్ వేసేస్తున్నాను. డబల్ స్టిచ్ అంతా వేసేసానండి. ఇంకా ఇది ఫోల్డ్ చేసి కుట్టుకోవడమే మనకు కావాల్సిన అంత సైజు. అంటే నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టే కదా, ఆ వన్ ఇంచే ఫోల్డ్ చేసి కుట్టుకుంటున్నాను.
కుట్టేశానండి. ఇలాగా మనము ముందే నానబెట్టి కుట్టుకోవడం వల్ల మనకు మళ్ళీ షింక్ అయ్యే ఛాన్స్ ఉండదన్నమాట. ఇంకొక విషయం కూడా మర్చిపోయానండి చెప్పడము. ఎప్పుడైనా కానీ మనము బట్టలు ఏవైనా సరే ఆరేసినప్పుడు, ఉతికినప్పుడు ఆరేసినప్పుడు ఇలా తిరిగేసి ఆరేయాలండి. తిరిగేసి ఆరేసుకుంటే మనకు ఇది ఎప్పుడు కొత్తగానే ఉంటుంది, లోపల షేడ్ అవుతూ ఉంటుంది అనమాట. నేను ఇక మామూలుగా రెగ్యులర్గా నేను ఇది రైట్ సైడ్ అండి, ఇది రాంగ్ సైడు నైటీ. ఇదిగోండి ఎంత షేడ్ అయిపోయిందో. ఇది తిరిగేసి ఆరేస్తాను. ఇప్పుడు మనం అలా తిరిగేయకుండా ఇట్లనే ఆరేసామనుకోండి, ఈ పై భాగమే ఇలా అయిపోద్ది అనమాట. మీరు ఎవరికైనా తెలియకపోతే ఇలా ట్రై చేయండి. చాలా చాలా రోజులు మనకు ఈ కలర్ పైన షేడ్ అవ్వకుండానే ఉంటుంది, లోపల మాత్రం తెల్లగా అయిపోద్ది మన పెటీకోట్స్ అయినా కానీ. ఇంకా నైటీస్ అందరూ వాడతారు కదండి. మామూలుగా డ్రై నైటీస్ గురించి అంతా ట్రోలింగ్ చేస్తున్నారు కదండి అందరూ. ఇంట్లోనే వేసుకోండి, బయటికి వెళ్ళకండి నైటీలు వేసుకొని. అందరూ మామూలుగా ట్రోల్స్ చేసి వీడియోస్ చాలా పెడుతున్నారు కదా. మేమైతే అసలు గేట్ దాటి వెళ్ళమండి మీరు నైటీస్ వేసుకుంటే. మీరు కూడా అందరూ అలాగే ట్రై చేయండి. ఒకరికి అవకాశం ఇవ్వద్దు, మనము మనల్ని అనే అవకాశం ఒకరికి ఇవ్వద్దు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.